దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోయే అంశము ఘనురాలైన స్త్రీ గురుండి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందామండి. రెండవ రాజుల గ్రంథము మరి నాలుగో అధ్యాయము ఎనిమిది నుండి ముప్పై ఒక వచనాలు మనం చదువుకుంటే ఈ ఘనురాలుగా కొనియాడబడిన స్త్రీ గురుండి అనేక విషయాలను మనం మరి ధ్యానించుకుందామండి. ఈమె ఎవరంటే షూనేమి అనే పట్టణానికి చెందిన స్త్రీ. ఈమె వలన ఆ పట్టణానికి మంచి పేరు వచ్చింది. పరిశుద్ధ గ్రంథములో ఈ పట్టణము కూడా లిఖించబడినట్లుగా మనం చూస్తున్నామండి. ఈమె యొక్క గుణగణాలను, ఈమె యొక్క మంచి హృదయము, ఈమె యొక్క మంచి స్వభావాన్ని ఈరోజు మనం అనేక రీతిలుగా పరిశీలిస్తే ఘనురాలైన స్త్రీ, గొప్ప స్త్రీ, హీబ్రూ పదాన్ని బట్టి ఈ గొప్ప అనే పదాన్ని ఏ విధంగానైనా మనం అర్థం చేసుకోవచ్చు. ఆమె వయసులో కానీ, ఆమె రూపంలో కానీ, ఆమె పేరు ప్ర ప్రతిష్టల్లో కానీ, ఆమె ధనంలో కానీ, ఆమె వంశములోనే గొప్పదని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈమె లక్షణాలు, ఈ యొక్క గొప్పతనము ఎనిమిదవ వచనము నుండి అనేకమైన లక్షణాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. వాటిని ధ్యానించుకుందాం, అన్వయించుకుందాం, మన బ్రతుకులను మార్చుకుందామండి. ఈమెకున్న మంచి స్వభావం ఏమిటంటే ఈమె దైవ సేవకులకు సహాయం చేసే మంచి లక్షణం ఆమెలో ఉందండి. అంతేకాకుండా ఆత్మీయ జీవితంలో వివేచన, వివేకము కలిగిన స్త్రీ, అంతేకాకుండా వినయ స్వభావము కలిగిన స్త్రీ. మరి దేనినైనా బలవంతంగా పొందాలనేటువంటి మనస్తత్వం అయితే కాదండి. ఆమెలో ఉన్నది గొప్ప నమ్మకము. అంతేకాకుండా ధనవంతురాలుగా, ధైర్యవంతురాలుగా ఆమెలో ఒక గొప్ప విశ్వాసము, అంతేకాకుండా పట్టుదల, కృతజ్ఞత కలిగిన స్త్రీగా మరి ఆ యొక్క వచనాల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఆమె పేరు పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడలేదు, కానీ ఆమె చేసిన ప్రతి మంచి కార్యాలు కూడా పరిశుద్ధ గ్రంథములో లిఖించడం జరిగింది. ఒక రకంగా చూస్తే ఈమె యొక్క జీవితం ఎలా ఉందంటే చాలా పరిస్థితిలాగానే ఉంది. ఆమె భర్త వృద్ధాప్యములో ఉన్నారు, బిడ్డలు లేని పరిస్థితి. ఆమె చేసిన కార్యాలను మనం గమనిస్తే ఆమె ఎందుకు అంత ఘనురాలుగా కొనియాడబడిందో ఈరోజు ఒక ఐదు విషయాల్ని మనం చూద్దామండి. మొదటిది ఏంటంటే ఆతిథ్యం ఇచ్చే స్త్రీగా మనం చూస్తున్నాం అక్కడ. రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము తొమ్మిది ఎనిమిది నుండి పదమూడు వచనాలు అక్కడ మనం మరి అందరము కలిసి చదువుకుంటే, ప్రవక్తన ఎలీషా షూనేము పట్టణానికి వచ్చినప్పుడల్లా ఆ యొక్క ప్రవక్తకి ఆతిథ్యం ఇస్తూ వచ్చి వస్తూ ఉండేదట. ఆమె ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి, ఆమె చేసిన సేవను బట్టి ఆమె ఘనురాలుగా ఎంచబడింది.
ఆమె ఆతిథ్యాన్ని చూసి ఎలీషా ఆమెను పిలిచి, ఇంతగా మమ్మల్ని ఆతిథ్యం ఇస్తున్నావు, ఇంత ప్రేమతో మా యందు మరి శ్రద్ధాశక్తులు చూపిస్తున్నావు, ఇంత చక్కని ప్రేమ చూపిస్తున్నావు, మేము మీ పట్ల ఏం చేయాలని ఎలీషా అడిగినప్పుడు ఆమె చెప్తున్న మాటలు, నేను నా స్వజనులలో మరి కాపురం ఉంటున్నానని చెప్పింది తప్ప ఎటువంటి ప్రతిఫలము కూడా ఆశించినటువంటి స్త్రీగా అక్కడ మనం చూస్తున్నామండి. అంతేకాకుండా ఈమె ఆ దేవ దైవ సేవకుల్ని ఆతిథ్యం ఇవ్వటంలో, సేవ చేయటంలోనే తృప్తి పడింది కానీ ఎటువంటి ఉపకారము కూడా ఆశించినటువంటి స్త్రీ. అంతేకాకుండా ఆమె ఆ ప్రవక్తను తన గృహంలో చేర్చుకున్నది కాబట్టి ప్రవక్త యొక్క ప్రతిఫలమని పొందుకుందండి. అది ఏంటంటే మరి కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యాన్ని, దేవుడిచ్చిన బహుమానాన్ని పొందుకున్న ఘనురాలు. దేవునికి మహిమ కలుగునుగాక. రెండవదిగా చూస్తే లోబడిన స్త్రీగా ఆ యొక్క వాక్యాల్లో మనకు కనిపిస్తుంది. రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము మరి తొమ్మిది పది వచనాలు చూస్తే ప్రవక్తను చేర్చుకుందని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడింది కానీ తన భర్త అయిన యజమాని గురించి ఎటువంటి వివరాలు కూడా అక్కడ వ్రాయబడలేదు. కానీ తన భర్తకు రో లోబడినట్లుగా దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. తన భర్తను సంప్రదించకుండా, తన భర్తకు చెప్పకుండా ఏమీ చేసేది కాదు. దీనిని బట్టి చూస్తే ఆమె ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎలీషాను తన గృహములో ఆతిథ్యం ఇచ్చి చేర్చుకోవాలనుకున్నప్పుడు ఒక గదిని కట్టించాలనుకుంటుంది ఆమె. అయితే ఆ ఆలోచన ఎప్పుడైతే తనకు వస్తుందో తనకు తానుగా నిర్ణయం తీసుకోకుండా తన భర్త అయిన యజమాని దగ్గరికి వెళ్ళి సంప్రదించి నిర్ణయం తీసుకున్న స్త్రీగా మనం చూడవచ్చు. ఎందుకంటే తన కుటుంబానికి యజమాని తన భర్త, తన భర్తను ఎంతో గౌరవించి ఈ స్త్రీ మరి తన యజమానికి లోబడిన స్త్రీగా అక్కడ మనకి మరి స్పష్టంగా కనిపిస్తుందండి. మూడవదిగా విశ్వాసములో ఘనురాలుగా మనం చూస్తున్నాం అక్కడ. మరి రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి ముప్పై ఒకటి వచనాలలో మనం చూస్తే మరి ఆ యొక్క స్త్రీకి ఒక సమస్య వచ్చింది. కుమారుడు చనిపోయాడు. చనిపోయిన వెంటనే ఆమె ప్రవక్త దగ్గరికే వెళ్ళాలనుకుంది. ఎందుకంటే నా బిడ్డ విషయంలో ఈ ప్రవక్త ద్వారా ఒక సహాయం కలుగుతుందనే ఒక విశ్వాసముతో ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఏమైనా సహాయం కలగవచ్చు, ఏదైనా నా బిడ్డని బ్రతికించవచ్చు అనే ఒక విశ్వాసముతో ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఈ గొప్ప స్త్రీ నమ్మకానికి తన ముందు, తన పెట్టుకున్న నమ్మకానికి ముందు కఠినమైన ఒక పరీక్ష తన ముందు ఉందండి. ఇంకా ఆ వచనాలను మనము చదువుకుంటే ఆమె నమ్మకము ఆ పరీక్షను తట్టుకుని నిలబడినట్లుగా మనం చూస్తున్నాం. తన బిడ్డ చనిపోయిన దుఃఖములో ఉంది.
ఉండి కూడా ఎవరు ఏం చేయలేరు అని సరిపెట్టుకోలేదండి ఆ స్త్రీ. మరి దేవుడు ప్రవక్త అయిన ఎలీషా ద్వారా ఒక అద్భుతము చేయగలడని ఒక విశ్వాసముతో ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. కర్మేల ప పర్వతం మీద ఉన్న ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలీషా సేవకుడైన గేహాజీ ఎదురు ఎదురుపడి, అమ్మ నీ యజమాని క్షేమమా, నీ బిడ్డ క్షేమమా అన్నప్పుడు ఆమె నా బిడ్డ క్షేమమే అని చెప్తుంది. నిజానికి అక్కడ తన బిడ్డ క్షేమంగా లేడు, తన బిడ్డ చనిపోయిన పరిస్థితుల్లో ఉంది. అయినప్పటికీ తన మాటల్లో ఎటువంటి అపనమ్మకము కానీ ఎటువంటి అవిశ్వాసము కూడా చూడకుండా ఆ మాటలు చెప్పడంలోనే మనకు తన యొక్క విశ్వాసం చాలా స్పష్టంగా అర్థమవుతుందండి. నాలుగోదిగా చూస్తే నిబ్బరము కలిగిన స్త్రీ, పట్టుదల కలిగిన స్త్రీగా మనం చూడవచ్చు. తన కుమారుడు చనిపోయాడని తెలుసు. ఎవరి ప్రార్థన ద్వారా తన కుమారుడిని పొందుకుందో ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకుంది. తీసుకొని ఆ యొక్క ప్రవక్త పాదాలను పట్టుకుందండి. ఎక్కడ సమాధానం దొరుకుతుందో తనకు తెలుసు, ఎక్కడ తన సమస్యను పరిష్కరించగలుగుతుందో ఆమెకు తెలుసు. ఆమెకు దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిద్దాం. మంచి వివేచన కలిగిన స్త్రీ అండి. ఎందుకంటే గెహాజీ పలకరించినప్పుడు తన తలంపుల్లో ఉన్న దుఃఖము కానీ తన హృదయంలో ఉన్న దుఃఖము కానీ ఎక్కడ కూడా వ్యక్తపరచకుండా ఆ ప్రవక్తని విడిచిపెట్టని స్త్రీగా మనం చూస్తున్నాం. అయితే తన సమస్యను పరిష్కరించేంత వరకు కూడా ప్రవక్త అయిన ఎలీషాన్ని ఆమె పట్టుకునే ఉందండి. స్వయంగా దైవజనుడైన ఎలీషా వచ్చి తన బిడ్డను బ్రతికించేంత వరకు కూడా ఆ యొక్క ప్రవక్తని ఆ స్త్రీ విడిచిపెట్టలేదు. తన యొక్క సమస్యను ఎంత చాకచక్యంగా పరిష్కరించుకుందో, ఎంత ఘనురాలుగా ఎంచబడిందో మనం ఈరోజు గ్రహించగలమండి. చివరిగా కృతజ్ఞత కలిగిన స్త్రీగా మనం చూడగలం. ఎలీషా కాళ్ళ మీద పడింది, సాష్టాంగపడి కృతజ్ఞతను ఎంతో తెలుపుకుంది. ఎందుకంటే తన ప్రవక్తని విడిచిపెట్టలేదు. తన బిడ్డ సమస్యలో ఉండి ఎప్పుడైతే ఎలీషా పాదాలు పట్టుకుందో, ఎలీషా ప్రార్థన ద్వారా తన బిడ్డని ఎప్పుడైతే దేవుడు బ్రతికించాడో, ఒక కృతజ్ఞత కలిగిన హృదయముతో ఎలీషా పాదాల మీద పడి కృతజ్ఞత చెప్పుకున్న స్త్రీ అండి. తమన మన చాలాసార్లు మన పరిష్క మన సమస్యలు పరిష్కరింపబడిన తర్వాత వారి పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉంటున్నామా లేదా మనం పరీక్షించుకోవాలి. మీ కొరకు నా కొరకు ప్రార్థన చేసే సేవకుల్ని ఎంతవరకు మనం పట్టించుకుంటున్నామో మన జీవితాల్లో పరీక్షించుకుందామండి. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ముప్పై ఒక వచనాల్లో చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును, చేసిన పనిని బట్టి అట్టిదానికి ప్రతిఫలం ఇయ్యదగును, గౌనీయులొద్ద ఆమె పనులు కొనియాడబడునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ ప్రతిఫలం ఈదగిన పనులు చేసే స్త్రీ అంట కొనియాడబడుతుందంట.
షూనేమీయురాలైన స్త్రీ మరి అదేవిధంగా భయభక్తులు కలిగి ప్రతిఫలం ఈదగిన పనులు చేసింది కాబట్టి ఘనురాలుగా కొనియాడబడింది. అంతేకాక క్షామము నుండి తను తన కుటుంబాన్ని రక్షించుకుంది. క్షామము తర్వాత తన యొక్క మరి ఆస్తినంతటినీ తిరిగి దక్కించుకుందండి. ఈరోజు మనము కూడా ఘనురాలైన స్త్రీగా దేవుని ద్వారా మనం సాక్ష్యం పొందుకోవాలంటే ఎటువంటి ప్రతిఫలము ఆశించకుండా దైవ సేవకులకి నువ్వు ఆతిథ్యం ఇచ్చినప్పుడు, సేవ చేసినప్పుడు, రెండవదిగా నీ యజమానైన భర్తకి లోబడినప్పుడు, మూడవదిగా నీ పరిస్థితులను విశ్వాసము కలిగి మరి బెణకక తొణగక దేవుడిచ్చిన వాగ్దానాన్ని నువ్వు పట్టుకుని నిలబడినప్పుడు, నాలుగవదిగా ఆ సమస్యలను నిబ్రమ కలిగి పట్టుదల కలిగి దేవుని పాదాలను నువ్వు ఎప్పుడైతే పట్టుకుంటావో, దేవుడు ఆ సమస్యను పరిష్కరించినప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటావో, ఆరాధిస్తావో, నువ్వు ఘనమైన స్త్రీగా దేవుడు నిన్ను కొనియాడి ఎంచబడే గొప్ప కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.